అందరికీ నమస్తే అండి. DSC AP 2025 results last week వచ్చిందండి. MERIT list ఈరోజు వచ్చిందని మెసేజెస్ వాళ్ళ వాళ్ళకి సెండ్ చేయబడిందని చెప్తున్నారు. ఇది ఏది కరెక్ట్ కాదండి. ఇంకా MERIT list release చేయబడలేదు. ఇంకా అఫీషియల్గా ఏది ఇన్ఫర్మేషన్ చేయలేదండి. కానీ కొన్ని ఇన్ఫర్మేషన్ మాత్రం అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చారండి. దాన్ని మనం చూద్దాం. ఇక్కడ ఏదైతే అంటే బిఫోర్ MERIT list release అయిన తర్వాత మనం ఏమేమి చేయాలా, వెరిఫికేషన్ ప్రాసెస్ సో అండ్ సో అని. సో వీళ్ళు ఏం చెప్పారంటే total number of vacancies 16,347 పోస్టుల్లో school assistants 7,725, secondary grade teachers SGT 6,375 పోస్టులు, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ 1,781, post graduate teachers 286 post, principal 52, physical education teachers 132 పోస్టులు. ఈ పోస్టులు అండి ఇప్పుడు ఆల్రెడీ రాసిన. సో వన్స్ MERIT list కానీ రిలీజ్ చేయబడిన తోటతోనే మేబీ ఈరోజు రిలీజ్ చేయవచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు దాకా MERIT list రాలేదండి. సో వన్స్ రిలీజ్ చేసిన తర్వాత మీ అఫీషియల్ వెబ్సైట్ అయిన apdsc.apcfss.in ఆ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లో వెళ్ళి మీరు చూసారంటే మీకు రెస్పెక్టివ్ మెంబర్స్కి వాళ్ళు వాళ్ళు క్వాలిఫై అయిన వాళ్ళకి, సెలెక్ట్ అయిన వాళ్ళకి MERIT list అక్కడ డిస్ప్లే చేయబడుతుందండి. వన్స్ డిస్ప్లే చేయబడిన తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలని అడిగితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అదే అండి నెక్స్ట్. సో క్యాండిడేట్స్ ఎవరెవరు నేము MERIT లిస్ట్లో వచ్చిందో వాళ్ళు వాళ్ళు వెరిఫికేషన్ ప్రాసెస్కి రెడీ అవ్వచ్చండి. దానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని మీరు చూసారంటే APDSC 2025 ఇప్పుడు క్లియర్ చేశారు, హాల్ టికెట్ కావాలి, SSLC 10th class certificate కావాలి, intermediate 12th class mark sheet కావాలండి. Then D.Ed and B.Ed other relevant qualification certificates ఏది ఉన్నా దాన్ని ఫర్ అన్ ఎగ్జాంపుల్ కాన్వకేషన్ కానీ, బోనాఫైడ్ కానీ, ప్రొఫెషనల్ సర్టిఫికేట్స్ కానీ అది ఉండాలండి. తర్వాత టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఆ సర్టిఫికేట్ కావాలా. Then caste certificate, income certificate, Aadhaar card, local status certificate, passport size photograph 5 అండి, ఆధార్ కార్డ్. ఇదన్నీ చూసారంటే గెసెటెడ్ ఆఫీసర్తో సిగ్నేచర్తో ఈ డాక్యుమెంట్స్ అన్నీ మనం రెడీ చేసి పెట్టుకోవాలండి వెరిఫికేషన్ ప్రాసెస్కి వెళ్ళే ముందు. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ ఎప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనుకున్నారంటే MERIT list సపోజ్ ఈరోజు రిలీజ్ అయింది అనుకోండి, పాసిబులీ ఆగస్ట్ 23 లేదంటే 24, రేపు మన్నాడు ఎల్లుండు ఇది వెరిఫికేషన్ ప్రాసెస్కి వాళ్ళు పిలవచ్చని చూస్తున్నారండి. ఇంకా వాళ్ళు ఏం క్లారిఫికేషన్ ఇచ్చారు, మేము ఈ అన్ని ప్రాసెస్ ట్రాన్స్పరెంట్గానే జరిపిస్తున్నాము, సో మీరు దేని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు, రిజల్ట్స్ అన్నీ కానీ ప్రాపర్గానే మీకు అందజేస్తున్నాము వెబ్సైట్లో, అఫీషియల్ వెబ్సైట్స్లో, రూమర్ నమ్మొద్దు అంటున్నారండి. Thank you.